నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితుల మీద కేఎంఆర్ విశ్లేషణ. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేయాలని దాదాపుగా అంగీకారానికి అంగీకారానికి వస్తున్న తరుణంలో ఎన్డీఏలోకి టీడీపీ వెళ్ళటం ఖాయం. దాంట్లో ఇంకొక మాట లేదు, ఇంకొక ఆలోచన లేదు. ఈ క్రమంలో ఏపీలో ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే ఏ స్థానాల్లో ఎక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేస్తారు, బీజేపీ ఎక్కడ పోటీ చేస్తుంది, ఏ ఏ స్థానాలు పోటీ చేయబోతుంది. మరి బీజేపీ మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోకి వస్తే ఏలూరు పార్లమెంట్ని బీజేపీ పొత్తులో బీజేపీ అభ్యర్థి రంగంలో దిగబోతున్నారు. మరి అదేవిధంగా విజయవాడ, వైజాగ్ అలా మెయిన్ ప్రధానమైన ప్రాంతాల్లో బీజేపీ ఫోకస్ పెట్టబోతుంది. మరి వీటి మీద కూడా రేపు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు బీజేపీ పెద్దలతో జరిగే చర్చల్లో మరి పార్లమెంటు స్థానాల మీద కూడా చర్చలో చర్చలోకి వచ్చే అవకాశం ఉంది. మరి ఏలూరు పార్లమెంటుకు వస్తే మరి బీజేపీ అభ్యర్థిగా, మరి బీజేపీ పార్టీ ప్రతినిధిగా తపనా చౌదరి గారు, అంటే గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు గత రెండు మూడు సంవత్సరాలుగా ఏలూరు పార్లమెంట్ అంటిపెట్టుకుని నుండి జిల్లా కేంద్రంలో మరి ఆయన ఒక ఒక ఆఫీసు, స్టాఫ్, పెద్ద నెట్వర్క్ పెట్టుకుని ఏలూరు పార్లమెంట్ అంతా కూడా అనేక రకాలుగా పార్టీ హోర్డింగ్స్, పార్టీ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి దీన్ని బట్టి క్లారిటీ, టీడీపీ బీజేపీ కలవనప్పుడు ఏలూరు టీడీపీ ఎంపీ ఎవరు అని ప్రశ్న ఉత్పన్నమైన తరుణంలో ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన కలిసి వెళ్తున్న తరుణంలో ఏలూరు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి, టీడీపీకి జనసేనకి బీజేపీ ఉమ్మడి అభ్యర్థి తపనా చౌదరి అలియాస్ గారపాటి సీతారామాంజనేయ చౌదరి త అలియాస్ తపనా చౌదరి. మరి ఈయన పేరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖరారయ్యే అవకాశం ఉంది. ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా తపనా చౌదరి రంగంలో ఉండబోతున్నారు. ఇది లైన్ క్లియర్, దీంట్లో ఇంకొక మాటే లేదు. తపనా చౌదరి గారు మరి అమెరికాలో సాఫ్ట్వేర్ రంగంలో, ఒక వ్యాపార రంగంలో ఉంటూ మరి వేళ ఎంతోమంది వందలాది మంది సిబ్బందితో సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడి రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లో కనీసం ఒకసారైనా ప్రజాసేవకుడిగా ప్రజాప్రతినిధిగా ఉండాలని ఒక కాంక్ష బలంగా తపనా చౌదరిలో ఉంది. మరి రెండు వేల పంతొమ్మిదిలో దెందులూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రయత్నం చేసిన సందర్భం ఆ రోజున్న రాజకీయ సమీకరణ బట్టి సాధ్యపడలేదు.
తర్వాత బీజేపీతో బీజేపీలో అడుగుపెట్టి బీజేపీలోనే చాలా కీలకంగా ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బీజేపీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యత వహిస్తున్నారు. కోస్తాంధ్రలో ఉభయ గోదావరి జిల్లాల నుండి శ్రీకాకుళం వరకు ఈ బీజేపీ కార్యక్రమంలో ఎక్కడ ఏది జరిగినా తపనా చౌదరి కీలకంగా ఉంటున్నారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి తర్వాత రెండో స్థానంలో ఏపీలో బీజేపీకి కీలకంగా ఉన్నారు. అదేవిధంగా ఢిల్లీలో కూడా తపనా చౌదరికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. మరి ఈ క్రమంలో మారుతున్న రాజకీయాల రాజకీయాల చర్చలు లేదా రాజకీయ పరంగా జరుగుతున్న సమీకరణలు నేపథ్యంలో ఏలూరు పార్లమెంటుకి ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ జనసేన బీజేపీ నుండి గారపాటి సీతారామాంజనేయ చౌదరి అభ్యర్థిత్వం దాదాపుగా ఖరారయ్యే అవకాశం ఉంది. దాదాపుగా అతనే క్యాండిడేట్ అవుతాడు. మరి ఇప్పటిదాకా టీడీపీ ఎంపీ అభ్యర్థిగా గోపాలని, గొర్రెముచ్చు గోపాల్ అని చెప్పి అనుకున్నారు. మరి మారిన సమీకరణతో సిస్టమ్ అంతా మారిపోతుంది. ఇలాంటప్పుడు ఏలూరుకి ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి ఎంపీ అభ్యర్థిగా కారుమూరు సునీల్ని పార్టీ ప్రకటించింది. అయితే మరి ఏలూరు పార్లమెంట్ ఎప్పుడు కూడా అగ్రవర్ణాలు చెందిన అభ్యర్థులే పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి కానీ, గతంలో ఏ పార్టీ నుంచి అయినా కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, అదేవిధంగా వైసీపీ నుంచి కూడా. మరి ఇవాళ ఒక బీసీ క్యాండిడేట్కి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీ ఇచ్చి ఎంపీ క్యాండిడేట్గా సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో హైదరాబాద్లో స్థిరపడిన కారుమూరి సునీల్ కుమార్కి ఎంపీ క్యాండిడేట్గా అవకాశం కల్పించారు. మరి ప్రస్తుత రాజకీయ సమీకరణ బట్టి చూస్తే ఎంపీ క్యాండిడేట్గా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా తపనా చౌదరి రంగంలో దిగే అవకాశం, సీటు ఖరారయ్యే అవకాశం, అభ్యర్థి ఆయన అవుతాడని చెప్పినది ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ చర్చలను బట్టి అర్థమవుతుంది. మరి ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎంపీ అభ్యర్థి విషయంలో ఎలాంటి అడుగులు వేయబోతుంది? మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ప్రకటించినప్పుడు బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ప్రకటన కూడా చేశారు. చివరి నిమిషంలో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఎక్కడైనా సమీకరణలు బట్టి ఆయా రాజకీయ రాజకీయ పార్టీల సామాజిక వర్గాల అంచనాలను బట్టి లాస్ట్ మినిట్లో అభ్యర్థులు ప్రకటించిన అభ్యర్థుల్ని మార్చక తప్పదు, మార్చే అవకాశం లేకపోలేదు అని ఒక కొసమెరుపులాగా బొత్స సత్యనారాయణ అభ్యర్థుల జాబితా నాలుగో జాబితా ప్రకటించినప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాడు. దీన్ని బట్టి బీజేపీ కలవాలనుకున్న ప్రచారం జరుగుతున్న తరుణంలో బీజేపీ టీడీపీ కలిసి మూడు పార్టీలు జనసేన కూడా కలిసి వెళ్తున్న తరుణంలో వైసీపీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? మరి ఇచ్చే అభ్యర్థులను ప్రకటించిన నియోజకవర్గాల్లో ఎంపీలో కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ మార్పులు చేసే అవకాశం ఉందా ఉందా అనుకుంటే ఖచ్చితంగా మార్పులు ఉంటాయనేది కూడా కొన్ని సంకేతాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయాలు శరవేగంగా మారే అవకాశం ఉంది. మరి టీడీపీ జనసేన బీజేపీకి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా తపనా చౌదరి అభ్యర్థి ఎంపీ అభ్యర్థిగా ఉంటాడనేది క్లారిటీ ఉంది. మరి టీడీపీ ఎంపీగా మాగంటి బాబు కూడా రంగంలో ఉంటారని చెప్పి నిన్న మొన్న ప్రచారం జరిగింది. మరి ఇవాళ బీజేపీలో ఎన్డీఏలోకి టీడీపీ వెళ్తున్న తరుణంలో మాగంటి బాబు టికెట్ ఎక్కడ అనే పెద్ద ప్రశ్న ఉత్పన్నం కాబోతుంది. మరి మాగంటి బాబు పరిస్థితి ఎంపీగా ఉండడానికి దాదాపుగా అవకాశం లేదనే చెప్పుకోవాలి. మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎక్కడ పోటీ చేస్తారు? ఒక్క ఛాన్స్, లాస్ట్ ఛాన్స్ ఎంపీగా పోటీ చేయాలని అవకాశం కల్పించాలని మాగంటి బాబు పార్టీ అధిష్టానాన్ని చంద్రబాబు నాయుడు కలిసి అడిగినప్పుడు మరి పార్టీ కూడా ఆలోచన చేద్దామన్నారు. మరి సమీకరణలో పొత్తులో భాగంగా బీజేపీ మరి టీడీపీ కలిసి ప్రయాణం చేస్తున్న తరుణంలో ఏలూరుకి బీజేపీ అభ్యర్థిగా స్ట్రాంగ్గా నాలుగు మూడు రెండు మూడు సంవత్సరాలుగా పార్టీని నమ్ముకుని ఏలూరు పార్లమెంట్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న తపనా చౌదరిని కాదని టీడీపీ బీజేపీ టీడీపీ కలు కలిసి పోటీ చేస్తున్న తరుణంలో మాగంటి బాబు టికెట్ ఇచ్చే విషయంలో మరి టీడీపీ ఎలాంటి ఆలోచన చేస్తుందంటే మరి ఒక విధంగా చెప్పాలంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డౌట్ అని చెప్పాలి. ఉమ్మడి మూడు పార్టీల అభ్యర్థిగా తపనా చౌదరి ఉంటాడనేది క్లారిటీ ఉంది. మాగంటి బాబు కైకలూరులో పోటీ చేస్తాడా అని అంటే కైకలూరులో కామినేని శ్రీనివాసు దాదాపుగా బీజేపీ పొత్తు కాబట్టి కైకలూరులో క్లియర్గా కామ కామినేని శ్రీనివాస్ పోటీ చేస్తారు. మరి మాగంటి బాబుకి నియోజకవర్గం ఎక్కడ పో ఎక్కడుంది, ఎక్కడ పోటీ చేస్తాడంటే పెద్ద ప్రశ్న. మరి ఈ ప్రశ్నకి సమాధానం చంద్రబాబు నాయుడు నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. మరి ఏదేమైనా రాజకీయాల్లో ఎప్పుడు ఎవరి సీట్లు తారుమారు అవుతాయో తెలియదు కాబట్టి ఇంకా కొద్ది రోజులు ఏం జరగబోతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.